జై శ్రీరామ్. వ్యాసకృతమైన అష్టాదశ పురాణాలు సాత్విక, రాజస, తామస అనే మూడు రకాలు. అందులో సాత్విక పురాణమే ఈ గరుడ పురాణం. పురాణాలు భారతీయ సాంస్కృతిక దీపాలు. వాటిలో ఎంతో జ్ఞానం ఉంటుంది. రామకృష్ణ పరమహంస జ్ఞానానుభవ ప్రాధాన్యత గురించి ఒక దృష్టాంతం చెబుతారు. ఇద్దరు మిత్రులు మామిడి తోటకి వెళ్ళారు. వారిలో ఒకరు తోటలోని చెట్లని, పండ్లని లెక్క పెడుతూ రోజంతా గడిపితే, రెండోవారు ఫలాల్ని తిని రుచులను ఆస్వాదిస్తారు. ఆ విధంగా విష్ణువుని వృక్షంగా అభివర్ణించిన పురాణం గరుడ పురాణం. ఆ చెట్టుకు మూలమైన వేరు ధర్మం, దాని కాండం వేదాలు, పురాణాలు శాఖలు, వేదం చెప్పే సత్కర్మలే పువ్వులు, మోక్షమే ఫలము. అన్నీ కలిపితేనే విష్ణువు. సత్కర్మ చేస్తేనే మోక్షం అనే ఫలం అందుతుందనేది దీని యొక్క తాత్పర్యం. ఇదే గరుడ పురాణం యొక్క ప్రత్యేకత. పురాణాలను శౌనకాది మునులకు చెప్పే సూతుడికి ఈ పురాణాన్ని వ్యాసుడు స్వయంగా చెప్పాడు. వ్యాసుడికి కశ్యపుడు, కశ్యపుడికి గరుత్మంతుడు, గరుత్మంతుడికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మొదటిసారిగా చెప్పాడు. అదే ఈ గరుడ పురాణం. మనలోని రజ, స్తమ గుణ వికారాలు విషం వంటివని, బ్రహ్మ విద్య అమృతం లాంటిదని భగవానుడు బోధిస్తాడు. ఏ విధమైన కష్ట నష్టాల బారిన పడకుండా ముందు జాగ్రత్తగా ఎలా బతకాలో చెప్పేది గరుడ పురాణం. కలలాంటిదే ఈ జీవితమని, కర్మఫలం ప్రకారమే అంతా జరుగుతుందని తెలిసినప్పుడు ఎవరూ దేనికోసమూ ఆరాటపడరు. మరణాంతం ప్రయాణించే మార్గం ఎలా ఉంటుందో సద్గురు శంకరాచార్యులు 17 శ్లోకాల్లో వర్ణించారు. పాపం తెలియకూడదు, చేయకూడదనే నిగ్రహం లేనంతకాలం ఎలాంటి పూజలు చేసినా ఫలితం శూన్యం. పాపాలకు నరకాల శిక్షలు తప్ప విచారణలు ఉండవు. ఈ గరుడ పురాణంలో విశిష్ట జ్యోతిష శాస్త్రం, సాముద్రిక శాస్త్రం, రత్నశాస్త్రం, తీర్థ మహిమల విశేషాలు ఉంటాయి. పితృదేవతల వివరణ, ఏ మూలం నుంచి జీవుడు జన్మించాడు, ఎందుకు జన్మించాడు, వారి అనుగ్రహం లేకపోతే ఏమవుతుంది అన్న వివరణ కనిపిస్తుంది. వ్రత విధానాలు, తిథి వార నక్షత్ర ప్రాధాన్యతలు, నీతి శాస్త్రం, ఆశ్రమ వ్యవస్థ, బ్రహ్మ విద్య, అవతార గాథలు, ఇలా ఒకటేమిటి అనేక గ్రంథాల సమాహారమే ఈ గరుడ పురాణం. గోళశాస్త్రం, అశ్వశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం, ఛందస్సు, యోగశాస్త్రం సహా సర్వ విజ్ఞానము దీంట్లో దాగి ఉంటుంది. అందుకే హిందూ విజ్ఞాన సర్వస్వ మూల గ్రంథం గరుడ పురాణం. ఈ గరుడ పురాణం అనేది హిందూ విజ్ఞాన సర్వస్వ మూల గ్రంథం. అయితే ఈ గరుడ పురాణాన్ని దహన సంస్కారాల్లో భగవద్గీత పఠనం, సంతావధానంలో గరుడ పురాణము పారాయణం లాంటివి చెడు సాంప్రదాయాలు. ఈ రెండు భగవద్వచనాలు నిత్య పారాయణాలు. గరుడ పురాణం అందించే విజ్ఞానాన్ని, జ్ఞాన ఫలాన్ని గ్రహించి ఆస్వాదించాలి. అలా జీవితాన్ని సార్థకం చేసుకొని ముక్తికి బాటలు వేసుకోవడమే మన యొక్క ఈ కర్తవ్యం. కాబట్టి దహన సంస్కారాలు మాత్రమే కాకుండా మనం తెలుసుకునేందుకు భగవద్గీత పఠనము సంతాపదినాలలోనే కాకుండా గరుడ పురాణాలు అనే చెడు సాంప్రదాయాలు వదిలిపెట్టి నిత్యము పారాయణం చేసే గ్రంథాలుగా భగవద్గీత, గరుడ పురాణము లాంటి గ్రంథాలను అందించే విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని గ్రహించి మన అందరమే ఆస్వాదించి ఆ తాలూకా విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పొంది జీవితాన్ని సార్థకం చేసుకొని ముక్తికి బాటలు వేసుకుంటారని చేసే ఈ చిన్న ప్రయత్నం. మీరందరూ భగవద్గీత పఠనం, గరుడ పురాణము లాంటివి నిత్యము పారాయణం చేస్తారని, చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహం పాత్రలు కావాలని కోరుకుంటూ ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ నమః.